Achiverzon అనేది central government certified educational company and affiliate marketing platform అనమాట. అంటే ఇది ఒక బిజినెస్ ఆపర్చునిటీ లాంటిది అనమాట. దీంట్లో మనం ఏం వర్క్ చేయాలి, ఎలా వర్క్ చేయాలి, ఎవరు వర్క్ చేయాలి, ఏమైనా ఇన్వెస్ట్మెంట్ ఉంటుందా, ఎలా చేయాలి, ఏం చేయాలి, వర్క్ డీటెయిల్స్ అన్ని దీంట్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయండి. దీంట్లో మనం digital skills నేర్చుకుంటాము, అలాగనే free lancing చేసుకుంటాము, affiliate marketing అనేది చేసుకుంటాము. digital skills అంటే ఏంటి అంటే కొన్ని skills ఉంటాయి కదా డిజిటల్ ఫార్మాట్ లో, త్రూ మన మొబైల్ యూజ్ చేసుకొని మన ఫోన్ తోటి వర్క్ చేసుకోవడానికి కొన్ని skills, క్యాన్వా ఎడిటింగ్ కానీ, వీడియో మిక్సింగ్ కానీ, MS Excel కానీ, ఇలా ఇన్స్టాగ్రామ్ మాస్టరీ కానీ, ఇలాంటి కొన్ని కోర్సెస్ digital skills వాటిని మనం నేర్చుకొని వాటి నుంచి మనం ఎలా ఎర్నింగ్ చేసుకోవాలనేది కొన్ని వీడియోస్ కోర్సెస్ రూపంలో దీంట్లో ఉంటుంది. వాటిని చూసుకుంటూ మనం ఎర్నింగ్ చేసుకుంటాం. ఈ వీడియోస్ అన్ని మనకి teluguలో క్లియర్గా A to Z explanation ఎలా ఎర్నింగ్ చేసుకోవాలనేది మొత్తం ఉంటుంది. free lancing అంటే మనం కస్టమర్స్కి ఎలా రీచ్ అవుట్ చేసుకోవాలి, కస్టమర్స్ మనం ఎక్కడ ఫైండ్ అవుట్ చేసుకోవాలి, మనం నేర్చుకున్నది మనం ఎలా పబ్లిష్ చేసుకోవాలి, ఎలా ఎర్నింగ్ చేసుకోవాలి అనేది మొత్తం teluguలోనే క్లియర్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక ఆపర్చునిటీ ఏంటంటే ఇదే బిజినెస్ ఆపర్చునిటీ. ఆ బిజినెస్ ఆపర్చునిటీ ఏంటి అంటే affiliate marketing అనమాట. affiliate marketing అంటే ఏంటి అంటే మనం డిజిటల్ ప్రొడక్ట్స్ ని సేల్ చేసుకుంటూ కమిషన్ ఎర్న్ చేసుకోవచ్చు. బ్రో, నేను యూట్యూబ్ లో చూసి నేర్చుకుంటాను affiliate marketing, నాకెందుకు ఈ కంపెనీలో జాయిన్ అవ్వడం, ఎందుకు ఇదంత తలకాయ నొప్పి అనుకుంటే నువ్వు యూట్యూబ్ లో చూసి నేర్చుకోవచ్చు. కాకపోతే దీంట్లో ఏంటి అంటే నువ్వు డిజిటల్ ప్రొడక్ట్స్ ని నీకు యూట్యూబ్ లో దొరకవు. digital ప్రొడక్ట్స్ ని నువ్వు సెల్ చేసుకోవడానికి, కమిషన్ జనరేట్ చేసుకోవడానికి నీకంటూ సొంత డిజిటల్ ప్రొడక్ట్ ఉండాలి. సో నీ దగ్గర డిజిటల్ ప్రొడక్ట్ లేవు. సో వీళ్ళు ఏంటి అంటే డిజిటల్ ప్రొడక్ట్స్ మనకి ఇస్తుంటారు అనమాట. ఆ డిజిటల్ ప్రొడక్ట్స్ ని మనం సేల్ చేసుకొని దాని నుంచి మనము 70 నుంచి 80% వరకు కమిషన్ జనరేట్ చేసుకోవచ్చు అనమాట. అలాగనే హై ఇన్కమ్ ఉన్న skills, digital skills నేర్చుకుని free lancing చేసుకుంటూ ఇలా రెండు విధాలుగా మనం అనేది మనీ ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి అంటే ఇది అనేది మన ఫోన్ తోటి మనం చేసుకోవచ్చు. మన సోషల్ మీడియా యూజ్ చేసుకొని, ఇంటర్నెట్ యూజ్ చేసుకొని చేసుకోవచ్చు. ఇది వర్క్ ఫ్రమ్ హోమ్, మనం పార్ట్ టైం చేసుకోవచ్చు, ఫుల్ టైం చేయాలి అనుకుంటే జస్ట్ పార్ట్ టైం లాగా డైలీ 2 hours చేస్తే సరిపోతుంది. మనకు విత్డ్రా కూడా విత్ 12 hours నుంచి 18 hours లో మనకు విత్డ్రా అనేది అవుతుంది. విత్డ్రా సపోర్ట్ దీనికి మనకి టెలిగ్రామ్ లో సపోర్ట్ టీమ్ కూడా ఉంటుంది, మనకి రెస్పాండ్ అవుతుంటారు మనకి ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా. ఇది మొత్తం లాంగ్వేజ్ వచ్చేసి teluguలోనే ఉంటుంది. దీంట్లో ఏమైనా పేమెంట్ ఉంటుందా బ్రో, ఏమైనా ఇన్వెస్ట్మెంట్ ఉంటుందా అంటే ఆబ్వియస్లీ మనము డిజిటల్ ప్రొడక్ట్స్ ని కొనుక్కోవడానికి, మన digital ప్రొడక్ట్స్ ని సేల్ చేయడానికి, ఆ skills ని మనం నేర్చుకోవడానికి కొంత ఇన్వెస్ట్మెంట్ అయితే ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ ఎందుకు అంటే మనం ఆ skills ని నేర్చుకోవడానికి, ఆ డిజిటల్ ప్రొడక్ట్స్ ని మనం బై చేయడానికి, తర్వాత ఆ డిజిటల్ ప్రొడక్ట్స్ ని మనం సేల్ చేసుకొని దాని నుంచి కమిషన్ జనరేట్ చేసుకోవడానికి మాత్రమే. ఇది ఒకసారి పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఇది బిజినెస్ ఆపర్చునిటీ అనమాట, అంటే affiliate marketing అనమాట. దీంట్లో ప్యాకేజెస్ రూపంలో ఉంటుంది, కొన్ని కోర్సెస్ దాంట్లో ఉంటుంది అనమాట. ఫస్ట్ స్టాండర్డ్ ప్యాకేజ్ వచ్చేసి క్లాసిక్ ప్యాకేజ్ అనమాట. అదే ఫస్ట్ ప్యాకేజ్. ఆ ప్యాకేజ్ 299 కి మనకి 70% డిస్కౌంట్ తోటి వస్తుంది. యాక్చువల్ ప్రైస్, మార్కెట్ ప్రైస్ వచ్చేసి 999, అంటే 1000 రూపీస్ ఉన్నది మనకి 70% డిస్కౌంట్ తోటి 300 రూపీస్కి వస్తుంది. నెక్స్ట్ ప్యాకేజ్ వచ్చేసి హెరోయిక్ ప్యాకేజ్ అనమాట. అది 550 రూపీస్కే వస్తుంది, అది డిస్కౌంట్ లో. నెక్స్ట్ ప్యాకేజ్ ప్రైమ్ ప్యాకేజ్, 1200కి వస్తుంది. నెక్స్ట్ ప్యాకేజ్ క్రిస్టల్ ప్యాకేజ్ 2300కి వస్తుంది. ప్లాటినం ప్యాకేజ్ 5500కి వస్తుంది. ఈ ప్లాటినం ప్యాకేజ్ అనేది టాప్ ప్యాకేజ్ అనమాట. అంటే మీరు ఏ ప్యాకేజ్ లో జాయిన్ అవుదాం అనుకుంటున్నారు, మీరు ఎందులో నేర్చుకొని ఏది జాయిన్ అవుదాం అనుకుంటున్నారు, మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంది అది చేస్తున్నారు. మీరు ఒకసారి కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసి చూసుకోవచ్చు. గవర్నమెంట్ సర్టిఫైడ్ కంపెనీ ఇది. స్కామ్, బెట్టింగ్ లాంటిది, ట్రేడింగ్ లాంటిది, లాస్ అనేది ఏమి ఉండదు అనమాట. దీంట్లో మనం skills నేర్చుకుంటాం, దాంట్లో కోర్సెస్ ఉంటాయి. వాటిని క్లియర్ గా కంపెనీ వాళ్ళు మనకి నేర్పిస్తారు, ఎలా ఎర్నింగ్ చేసుకోవాలని గైడెన్స్ ఇస్తారు. వాటిని మనం ఫాలో అయ్యి ఎర్నింగ్ చేసుకోవచ్చు. దీంట్లో బెనిఫిట్స్ ఏంటి అంటే learn and earn through mobile. Next work from home, daily 2 to 3 hours చేస్తే సరిపోతుంది.